Welcome to R K V nine news.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం షెట్పల్లి గ్రామంలో భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్, ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్. మంత్రి మాట్లాడుతూ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం పేదలకు చుట్టం లాంటిది. తొమ్మిది నెలలు మేధో మంథనం చేసి ఈ చట్టాన్ని అసెంబ్లీలో బిల్లు రూపంలో పెట్టి భవిష్యత్తులో ఏ రైతుకు ఏ ఇబ్బంది ఉండకూడదని తయారు చేయడం జరిగింది. అంబేద్కర్ జయంతి నాడు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో భూభారతి చట్టాన్ని రైతులకు అందుబాటులోకి తెచ్చాము. అసెంబ్లీలో భూభారతి చట్టాన్ని అడ్డుకోవటానికి బీఆర్ఎస్ నేతలు ప్రయత్నాలు చేశారు. గతంలో ధరణి ఉన్నప్పుడు రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగేవారు. కానీ ఇప్పుడు అధికారులే మీ దగ్గరికి వచ్చి భూభారతి చట్టంలో మీ రెవెన్యూ సమస్యలు పరిష్కారం చూపిస్తారు. పోడు భూములు, సాదా బైనామాలు, పేర్లు తప్పులు పడినా ఎలాంటి భూ సమస్యలు రెవెన్యూ అధికారులు వారి వారి స్థాయిలో పరిష్కరిస్తారు. రైతులకు రెవెన్యూ ఉద్యోగులు ఇబ్బందులకు గురి చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకు త్వరలోనే రెవెన్యూ ఉద్యోగాలను, సర్వేయర్లను నియమించనున్న ప్రభుత్వం ఫారెస్ట్ భూముల మధ్య సమస్యలకు పరిష్కారం చూపిస్తామని అన్నారు. జూన్ రెండు నుంచి మిగిలిన అన్ని మండలాల్లో ఆగస్టు పదిహేను వరకు భూభారతి చట్టం ద్వారా సమస్యలు పరిష్కారం చేస్తామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇందిరమ్మ పాలనలో ఇరవై లక్షల ఇందిరమ్మ గిండ్ల పేదలకు ఇవ్వబోతున్నామని ఈ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి తప్పుకున్న ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అన్ని పథకాలను తల తాకట్టు పెట్టి అయినా ఇచ్చి తీరుతామని ప్రజలకు తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, నాయకులు, భారీ సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
దాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు భూములున్న ఆసాములకు అంకితం చేయటం జరిగింది. అంతేకాదు, ఏదైతే ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేయాల్సి వస్తే చట్టం చేశాం, ఈ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేశాం. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసి చాట్లో తౌడు పోసి మీరు మీరు కొట్లాడండి అన్నట్లు కాకుండా అవసరమైతే పైలట్ మోడల్గా పైలట్ సిస్టంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు మూలల నాలుగు జిల్లాలు తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్క మండలాన్ని మన లింగంపేట మండలం ఎలా అయితే ఇక్కడ తీసుకున్నామో అన్న సూచనల మేరకు, అన్న అభ్యర్థన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. అన్న, ఈ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ బాగా వెనకబడ్డ ప్రాంతం. అంతేకాదు, ఈ ఎల్లారెడ్డిలో లింగంపేట మండలం మరింత భూ సమస్యలతో ఇబ్బంది ఉన్న ప్రాంతం. పైలట్ గా ఆ మండలాన్ని తీసుకోండి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. వారి సూచనలతోనే మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఈ లింగంపేట మండలాన్ని తీసుకొని ఈ ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలలో ఇందాక గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినా, అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడినా, ఎన్ని గ్రామాలు ఇప్పటి వరకు మీరే ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీము గతంలో ధరణిలో లాగా కాకుండా చెప్పులు అరిగిందాకా ప్రజలు కలెక్టరేట్ చుట్టూ తిరగకుండా ప్రభుత్వ యంత్రాంగమే, రెవెన్యూ యంత్రాంగమే ప్రజల వద్దకు రెవెన్యూ గ్రామానికి వెళ్ళి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించి, ఆ ఆదేశించిన దాంట్లో భాగంగానే ఈ లింగంపేట మండలంలో ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలుంటే నిన్నటి వరకు ఇరవై గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్లే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా పాజిటివ్ వైబ్రేషన్స్ తో చెయ్యాలి, పేదోడి కష్టాలు తీర్చాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమానికి మోడల్గా మన లింగంపేట మండలాన్ని ఎన్నుకోవటం జరిగింది. దీంట్లో భాగంగా కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. అన్ని విధాలా ఆలోచించి, అది సాదా బైనామా కావచ్చు, గతంలో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, బౌండరీ విషయాలు కావచ్చు, పట్టా భూముల్లో పేరు తప్పు పడి ఉండొచ్చు, పట్టా భూముల్లో పది ఎకరాలుంటే ఎకరమే పడి తప్పు పడి ఉండొచ్చు, పేర్లలో ఇంటి పేరు బదులు ఇంకొక పేరు, కొడుకు పేరు బదులు ఇంకొక పేరు ఇబ్బందులు పడుండొచ్చు. గత ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం ఏ కారణం చేతైనా ప్రభుత్వ అభివృద్ధి కోసం ఒక పది ఎకరాల సర్వే నెంబర్లో ఒక పది కుంటల భూమిని సేకరిస్తే మిగిలిన తొమ్మిది కుంటల ముప్పై తొమ్మిది ఎకరాల ముప్పై కుంటల భూమి అది ప్రొపిటల్ లిస్ట్ లో అది ప్రభుత్వ స్థలమని పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించే ముందు వీటన్నిటినీ పరిష్కరించే విధంగా ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలో ఎంఆర్ఓ స్థాయిలో కొన్ని, ఆర్డీఓ గారి స్థాయిలో కొన్ని, అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని, ఇంకా మిగిలితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవసరాలను బట్టి స్పెషల్ ట్రిబ్యునల్స్ ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది.
ఎంఆర్ఓ గారి ఉద్దేశపూర్వకంగా ఏమైనా తప్పు, ఈ భూభారతి కాన్సెప్ట్ ద్వారా రైతన్నలకున్న సమస్యలు, న్యాయమైన సమస్యలు అన్నిటినీ పరిష్కరించే దశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడి కష్టాలు తెరిచే ఇందిరమ్మ ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఇక నిన్నగాక మొన్న ఒక మీటింగ్ జరిగింది, దృష్టికి వచ్చింది గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్లు ఇద్దరికి, అందరికీ చెప్పాను. ఇప్పుడు అదే నేను మాట్లాడేది. ఆల్రెడీ నాలుగు టీములు పనిచేస్తున్నాయి. ఈ మండలానికి ఒక స్పెషల్ అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారిని కూడా నియమించాము. ఈ జూన్ రెండవ తారీఖు నాటికి వీలైనంత వరకు నాకు తెలిసి వందకి వంద శాతం ఏవైతే న్యాయమైన రైతన్నల సమస్యలు ఈ లింగంపేట మండలంలో ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తూ జూన్ రెండవ తారీఖు అంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఇచ్చిన రోజు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజుకి పైలట్ గా ఉన్న ఈ నాలుగు మండలాలలో రైతన్నలని పూర్తిగా భూముల మీద హక్కులు కల్పించే విధంగా చర్యలు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ఈనాడు ఆ దిశలో పనిచేస్తుంది. జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్రంలో మిగిలిన సాగు చేసుకుంటున్న భూమి ఉంటే ఈ చట్టం ద్వారా వారికి కూడా పాసుబుక్కులు ఇవ్వటము జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా అటువంటి పేద రైతన్నలకి మన ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన హామీ ఇస్తున్నాను. చివరగా మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వం, పేదోడి కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడికి పూర్తిగా భరోసా ఇచ్చే ప్రభుత్వం. గడిచిన పదిహేను నెలల క్రితం మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో మీ కష్ట ఫలితంగా ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న.